అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపుటి, TeamLokeshYuvasena. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు జాడ శ్రావణ్ కుమార్, ఈ జాడా శ్రావణ్ కుమార్కి బాగా కొవ్వు బలిసి కొట్టుకున్నాడు. ఏంటంటే అది ఈరోజు రాష్ట్రంలో ఈ జాడా శ్రావణ్ కుమార్ వైసీపీ ముసుగేసుకొని ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడో అదేవిధంగా సర్వనాశనం చేయాలని చెప్పేసి ఏదో విచిత్రమైన కలలుగంటూ మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులకి మన ప్రభుత్వం ఏదైతే లీజ్ ఇచ్చిందో దాని గురించి ఏదో మాట్లాడుతున్నాడు. అది విన్న తర్వాత ఈ సన్నాసికి గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
లేకపోతే మీ నాన్నగారు కష్టపడి పొలం వెళ్ళి సంపాదించి అయ్యా, నాన్నగారికి ఏమైనా కట్నం ఇస్తే అక్కడిలో ఉంటే పర్ సే మీ అబద్ధాలు ఆడుతున్నారు. ఇది ఎగ్జిక్యూషన్, ఇది కేవలం లీజ్ మాత్రమే, అమ్మటం లేదు అని నేషనల్ మీడియాకి వెళ్ళిపోయి Nara Lokesh it's a sale 99 paise for sale, నేను పెద్ద ఆఫర్ పెట్టినాను, పెద్ద గొప్ప మగాళ్ళ చెప్తున్నా. ఎవడి భూములు నీ హెరిటేజ్ లో భూములు ఇచ్చుకోవా? మీ అమ్మ మీ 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 నాన్నగారికి ఏమైనా కట్నం ఇస్తే ఆ కట్నంలో భూములు మీ నాన్నగారికి ఇవ్వమనయ్యా? ఎవడి భూములు ఎవరికి ఇస్తాడయ్యా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు 5.5 కోట్ల మంది ప్రజల భూములు మీ బాబు తీసుకొచ్చిన భూములు కాదు ఇవేమి. లేకపోతే మీ నాన్నగారు కష్టపడి పొలం వెళ్ళి సంపాదించి 2 ఎకరాల్లో నుంచి 2 లక్షల కోట్లు ఎదిగినట్టుగా సంపాదించిన భూములు కాదు. లేకపోతే మీరు వారసత్వంగా వచ్చిన భూములు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో 5.5 కోట్ల మంది ప్రజల భూముల్ని 99 పైసలకి, 50 పైసలకి, 60 పైసలకి ఇవ్వడానికి నీకేం హక్కు ఉంది? ప్రజలు అడగాలి. నేను ప్రభుత్వాన్ని, మేము కన్సల్టెన్సీని ఎంత కష్టపడి ప్రభుత్వాన్ని ఒప్పించి డబ్బులు భూములు ఇచ్చి వందల కోట్ల రూపాయలు కన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. నువ్వెవడవయ్యా? నువ్వెవడివి? Who are you? చట్టం ప్రకారం నీ అలాట్మెంట్ జరిగి తీరాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చట్టం ప్రకారం కేవలం అలాట్మెంట్ లీజ్ మాత్రమే జరగాలి, కాదు సేల్ ద్వారా జరగటే హక్కు ఉంది. 99 పైసలకి అమ్మే హక్కు నాకు ఉంది అంటే నీకు దమ్ము ధైర్యం ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ నేను అడుగుతున్నా, ఏ నాయకుడినైనా అడుగుతున్నా, ఏ అధికార ప్రతినిధినైనా అడుగుతున్నా, ఏ ప్రిన్సిపల్ సెక్రటరీని అడుగుతున్నా, ఏ జాయింట్ సెక్రటరీని అడుగుతున్నా, ఏ రూల్ ప్రకారం.
గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసి, పోరాటం చేసి, ఎన్నో వీడియోలు చేసి, ఎన్నో విధాల మనకంటూ ఒక ఇగో ఈ నెక్స్ట్ డమ్ టాబ్లెట్ 500 పవరు తలనొప్పి వచ్చి ఆ తలనొప్పికి ఈ టాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గేది కాదు. అంటే ఆ విధంగా అప్పుడు పనిచేసాం. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసాం. ఇప్పుడు సరే మనం అధికారంలోకి వచ్చాం, మన పని మనం చేసుకుంటూ.